కూడా పెట్టేసిర్రు. ప్రతి మంత్రికి సంబంధించిన ఓఎస్డీలు, పిఏల మీద, సిఎస్ల మీద, మొత్తం అందరి మీద కూడా నిఘా ఏర్పాటు చేసిర్రు. ఇంత ట్రాన్స్పరెంట్గా నడుస్తుంది ప్రభుత్వం అని అంటున్నాను నేను. ఇంత ఓపెన్గా ఒక ప్రభుత్వం అప్పులు చెప్తుంది, అంశం చెప్తుంది, మిత్తిలేని కడుతున్నాం చెప్తుంది, మన పరిస్థితి ఏందో రాష్ట్ర ప్రజల ముందు ఉంచి ఇంత ఓపెన్ ప్రజాపాలన నడుస్తూ ఉంటే ఇక దాన్ని వేరే యాంగిల్లో తీసుకుపోతురు. ఇక సూచిరా కొండా సురేఖ పని అట్లయింది, దీనిలో ఏదో రేవంత్ రెడ్డిదే మిస్టేక్ ఉన్నట్టుగా ఏదో చేసే ప్రయత్నం అయితే చేస్తారు. నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతోంది. మంత్రి కొండా సురేఖ బట్టి మీనాక్షి మహేష్ కుమార్ గౌడ్లతో భేటీ, వివాదంపై మీడియాతో మాట్లాడొద్దన్న ఏఐసిసి ఇన్ఛార్జ్. సో మీడియాతో మాట్లాడొద్దని చెప్పారు. ఆమె బయటకు వచ్చినా కూడా మీడియాతో మాట్లాడి ఈ విషయాలు ఏం మాట్లాడలే, అంతా ఏఐసిసి వాళ్ళకే వదిలేసిన, నేను పార్టీ పెద్దలకు వదిలేసిన, వాళ్ళ మీదనే భారం పెట్టమన్నారు, నేను పెట్టేసిన, నేను మిమ్మల్ని వదిలేసిపోవద్దు కాబట్టి వచ్చి మాట్లాడుతున్నా అన్నది కొండా సురేఖ. ఏది ఏమైనా వరుసగా వివాదాల జోలికి పోతుంది. అండ్ మంత్రి పదవి కూడా ఉంటుందా ఊడుతుందా అనే సస్పెన్స్ కూడా కొనసాగుతుంది. కాకపోతే దీంట్లో వాళ్ళ డాటర్ దీనిలో బీసీ యాంగిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. మళ్ళీ ఇలా ఏ బీసీ మంత్రికి ఇట్లా చేస్తారా అనేటోళ్ళు కూడా మళ్ళీ కొంతమంది ఉంటారు, రెడ్డిలంతా కలిసి పగబడుతున్నారు అనేటోళ్ళు కొంతమంది ఉంటారు. ఇక్కడ బీసీ మంత్రి పోతే బీసీకే ఇవ్వమని కొట్లాడాలి మనం, అంతేగాని తప్పు చేసినా ఉప్పు చేసినా బీసీనే ఉండాలి అని చెప్పేసి అనడం కూడా మన మూర్ఖత్వం అవుతుంది. ఆ స్థానంలో నాకు తెలిసి విజయశాంతి గారికో ఇంకెవరికో బీసీలకు ఎవరికైనా మంత్రి పదవి ఇస్తే ఇవ్వచ్చు మేబీ. సో ఈమె పదవి కూడా ఇప్పుడే ఊడుతాను కూడా మనం ఏం కన్ఫర్మ్ చేస్తలేం. బట్ ఏది ఏమైనా కొండా సురేఖ గారి ప్రవర్తన వల్ల పార్టీకి కొంత ఇబ్బంది అయితే తలెత్తున్నమాట మాట వాస్తవం. ఆమె కొంచెం నోరు అదుపులో పెట్టుకోవడమా, కొన్ని విషయాలు జోలికి మీడియాకు కొంచెం ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఆమె ఏమున్నా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసుకుంటూ పోతే కొంతకాలానికి సర్దుమనిగే అవకాశం ఉంది. నాగార్జున సమంత ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అదే దుకాణం మొదలైంది. చాలా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ ఇదొకటి పెంట పెట్టుకుంది. మొత్తానికి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుందని కొండా సురేఖ గారు అంటున్నారు.